మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశములు Corner Ministries India YouTube channel ద్వారా మీతో పంచుకోవటము చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దానాన్ని మనము చదువుకుందాం. మినిస్ట్రీలో కొన్నిసార్లు బిజీగా ఉండటం వలన వీడియో రూపంలో కాకుండా ఆడియో రూపంలో మీతో ఈ యొక్క వాగ్దాన సందేశం పంచుకోవటానికి దేవుడిచ్చిన కృపను బట్టి యెహోవా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. అదే విధముగా ఈ యొక్క వాగ్దాన సందేశం మీరు వినుట ద్వారా దేవుని వాగ్దానముల ద్వారా బలపరచబడుచున్నారని మేము విశ్వసిస్తున్నాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశాన్ని చదువుకుందాం. కొరింథీయులు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై వచనంలో శ్రేష్టమైన మాట వ్రాయబడి ఉన్నది. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నియు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి. మరొకసారి ఈ యొక్క వాగ్దాన సందేశాన్ని చదువుతాను. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నియు క్రీస్తునందు అవునట్టుగానే ఉన్నవి. ఈరోజు వాగ్దాన సందేశం ఏమని తెలియజేస్తుందంటే, దేవుని వాగ్దానములు ఎన్ని ఉన్నను, దే దేవుని యొక్క వాగ్దానములు ఎన్ని ఉన్నను అవి అన్నియు క్రీస్తు ద్వారా మాత్రమే అవునన్నట్టుగానే ఉన్నవి అని తెలియజేస్తున్నది. పరిశుద్ధ గ్రంథం మొత్తము దేవుని యొక్క వాగ్దానములే. ఈ యొక్క వాగ్దానములన్నిటినీ దేవుని ద్వారా మనం పొందుకోవాలంటే దానికి సైన్ చేయవలసినటువంటి వ్యక్తి ఎవరంట? యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రమే ఆ వాగ్దానములన్నీ మనకు వర్తించబడతాయి. ఆ వాగ్దానంలోని ఆశీర్వాదాలు మనకు అందచేయబడతాయి. అందుకనే దేవుడు యేసుక్రీస్తు వారు పరిచయం చేసినప్పుడు పేతురుతో ఒక మాట అన్నాడు కదా, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను, పరలోకమందు నువ్వు దేన్ని విప్పుదువో అది భూలోకమందు విప్పబడును, భూలోకమందు నువ్వు దేన్ని బంధింతువో అది పరలోకమందు బంధించబడును అని చెప్పి ఉన్నాడు. దానికి అర్థం ఏమిటంటే, యేసుక్రీస్తు వారు చెప్పిన ప్రతి ఒక్క మాట, క్రీస్తు ద్వారా వచ్చిన ప్రతి ఒక్క మాటకి గొప్ప వాల్యూ అనేది ఉన్నది, అధికారం అనేది ఉన్నది. క్రీస్తు సైన్ లేనిది ఏది మనము చేయలేము. అందుకని ఈ వాగ్దాన సందేశం ఏమని తెలియజేస్తుందంటే, బైబిల్లో అన్ని వాగ్దానములు ఉన్నప్పటికీ ఆ వాగ్దానములన్నీ ఎవరి ద్వారా మనకి ఇవ్వబడుతున్నాయంట? ఎవరి సిగ్నేచర్ ద్వారా, ఎవరి అప్రూవల్ ద్వారా ఇవ్వబడుతున్నాయంట? యేసుక్రీస్తు వారి యొక్క అప్రూవల్ ద్వారా మాత్రమే మనకు ఇవ్వబడుతున్నాయి. ప్రియమైన సహోదరి సహోదరుడా, అంత మాత్రమే కాదు కానీ సుమి, మనము చూసినట్లయితే మనం చేసే ప్రతి ఒక్క ప్రార్థన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నామంలో ప్రార్థిస్తాము. చివరికి వచ్చేలేకే నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్ అని అంటాం. దానికి అర్థం ఏంటి? నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామంలో నీవు మాకు ఇస్తున్నావయ్యా. నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క అప్రూవల్ మాకుందయ్యా, నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క నామము ఘనపరచబడాలయ్యా, కొనియాడబడాలయ్యా అని మనం ఏం చేస్తామంటే యేసుక్రీస్తు వారి నామములో అడుగుచున్నాం తండ్రి అని అంటాము. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు కూడా దేవునికి ప్రార్థన చేయ్యా. నీవు బైబిల్ మొత్తం వాగ్దానాలు ఇచ్చావయ్యా, ఆ వాగ్దానములన్నీ నా జీవితంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా వాటిని నెరవేర్చాయని ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుడు మనల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. మీ అందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. ఈ యొక్క వాగ్దాన సందేశము దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మా mobile number nine five zero two one nine eight zero double one, మరొక mobile number nine six one eight four six five double seven six. దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించును గాక. రేపు మరో వాగ్దాన సందేశంతో మీ ముందుకు వస్తాము. మా కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అంత మాత్రమే కాదు కానీ మా పరిచర్యలో మేము వీధి సువార్తలకు వెళుతున్నప్పుడు ఏ ఆటంకం లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా వీధి సువార్త ద్వారా క్రీస్తు యొక్క మరణ వార్తను ప్రకటించడానికి ఆయన ఇచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకునేలాగా ప్రతిదినము మా కొరకు ప్రార్థన చేయవలసిందిగా మిమ్మల్ని విజ్ఞాపిస్తున్నాను, వేడుకుంటున్నాను. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.